అడవిలో పుట్టి పెరిగిన చెట్టులో ఎన్ని అందాలో! కళాకారునితో బంధమై, ఆత్మీయ అనుబంధంలో తనువెల్లా అందమై, నిలువెల్లా బొమ్మలతో రప్పించే విధంగా ఒప్పించి మనసు విప్పి చెప్పించిన చెట్టు. దాచుకోని కళారూపాలను నిర్మలమైన మనసున్న కళాకారి చేతితో కరిగిపోయింది పోనికి చెట్టు. ఉండే ఊరు కళాహృదయం, నిర్మలమైన హృదయం, జనం మెచ్చిన మహాహృదయం. ప్రపంచపటం మీద కళల బొట్టు, కవుల జట్టు, కవితల పట్టు, కళాకారుల పనిముట్టు ఈ చెట్టు. పోరుబాటలో తొలిపొద్దు ఈ కళాకారులనే సూర్యులు. నిర్మలమైన స్తూపంపై నిలువెత్తు కలలు నిర్మల్ నడిబొడ్డులో మూడు రంగుల జెండాగా నిత్యం దేశభక్తిని గుర్తు చేస్తోంది. ఓ చైతన్య నినాదాలతో సాగుతోంది. కష్టజీవుల నిలయం ఈ స్థావరం. సామాన్యులకే సామాన్యమే పట్టు తెలుసుకుంటే పట్టణం విలువ తెలుస్తుంది. నిర్మలమైన మనుషులు గుణగణాలు తెలుస్తాయి. చుట్టూ కొండల మధ్య చుక్కోలే నిలిచిన చూడ చక్కని కోటలు, అడవుల అందాల పచ్చని ప్రవాహం, కలల నురగలు పొంగుతూ కొత్త భావాల పరవళ్లతో గోదావరి అలల తలలు సరస్వతి పాదాలకు తాకి సహ్యాద్రి పర్వతాల చుట్టూ ప్రయాణమై సాగేది. నిర్మల్ మూడు అక్షరాలతో ముడిపడి కలలను తన పాదాలకు పారాణి పెట్టుకొని మెండైన రాజకీయాన్ని తలపాగా చుట్టుకొని దిక్కులు పెక్కటిల్లిన రాజరికపు చైతన్య నినాదం, పోరాట వీరులకు పురుడు పోసిన గడ్డ, మహానాయకులకు జన్మనిచ్చిన నేల, ఎంతో చరిత్రను తన సిగలో ముడుచుకున్న నిర్మల్. నిర్మల్ ఓ చైతన్య కళాత్మకం. నిర్మల్ ఓ ఆత్మీయ జనాత్మకం. నిర్మల్ నిజమైన సృజనాత్మకం. కలల రాణి కవితల పారాణి నుదిటిపై త్యాగాల సింధూర తిలకం. మహానేతలకు నెలవైంది, కొయ్య బొమ్మలకు కొలువైంది మన నిర్మల్.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.